అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. అందరికీ శుభ శుక్రవారం. శ్రావణ మాసం మొదటి శుక్రవారం సందర్భంగా మీకందరికీ శ్రావణ మాస ప్రథమ శుక్రవార శుభాకాంక్షలు. ఆ తల్లి మహాలక్ష్మీదేవి, మహాసరస్వతి మాత, మహాకాళి, మహాదుర్గా, స ఏ కనకదుర్గా మాత ఎవరైనా ఒక్కటే కదా. ఆ తల్లి అన్ని అన్ని రూపాల్లో ధరించి మనల్ని కాపాడుగాక. ఎప్పటికీ అందరికీ ఆయురారోగ్యాలు ప్రసాదించి అందరికీ ప్రశాంతమైన ఆరోగ్యకరమైన జీవితాన్ని ప్రసాదించాలని నేను ఆ లలితా పరమేశ్వరిని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈ శుభ శుక్రవారం సందర్భంగా మనం గోమాతని లక్ష్మీదేవిగా పూజిస్తాం కదా. ఎందుకు పూజించాలి? గోమాత ప్రాముఖ్యత ఏంటి? గోమాత ప్రచారం చేయాలి కదా ప్రాముఖ్యతని తెలియని వారి కోసం. తర్వాత మనం పిల్లలకు కూడా తెలియచెప్పాలి. ఎవరికి అందుబాటులో ఉంటే వారు గోమాతని పూజించుకోవాలి. కనీసం శ్లోకాలు చదువుకోవటము, లేకుంటే మన చిత్రపటం రూపంగానైనా ఇంట్లోనూ చేసుకోవాలని పెద్దలు చెప్తున్నారు కదా. ఇప్పుడు నేను గోమాత ప్రాముఖ్యత గురించి నేను తెలుసుకున్నాను. అది నేను రికార్డ్ చేసుకుని పెట్టుకుంటున్నాను అనమాట నా ఛానల్లోను. మీరందరూ అన్నీ చూస్తున్నారు, వింటున్నారు, బాగున్నాయని కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు కాబట్టి నాకు చాలా చాలా సంతోషంగా ఉంటుంది. అందుకని నేను ఇవన్నీ నాకు తెలుసున్నవి, నేను చదువుకున్నవి ఇప్పుడు నా ఛానల్లో పెట్టుకుంటున్నాను అనమాట నేను. Thank you, thank you for watching all of my videos and giving encouragement to do more and more videos. Thank you so much. Gomata, గోమాత ప్రాముఖ్యత. గోమాత లేదా ఆవు హిందూ మతంలో పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది గోమాత. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. గోమాతను దేవతగా పూజిస్తారు. గోమాతలోనే సర్వదేవతలు ఉన్నారు కదా, మనకి తెలుసు కదా. గోమాతను దేవతగా పూజిస్తారు మరియు గోమాత యొక్క పాలు, మూత్రం, పేడ వంటి వాటిని పవిత్రమైనవిగా భావిస్తారు. గోమాతను పూజించటం వలన పాపాలు తొలగిపోతాయని, సకల సంపదలు లభిస్తాయని నమ్ముతారు. గోమాత వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి కాబట్టి మాత, గోవుని మాత అంటారు, అంటే తల్లి. గోమాత యొక్క మహత్యం లేదా ప్రాముఖ్యత ఏమిటంటే గోమాతను లక్ష్మీదేవి స్వరూపంగా భావించి పూజిస్తారు. ఈరోజు శ్రావణ ప్రథమ శుక్రవారం సందర్భంగా లక్ష్మీదేవి రూపమే కదా గోమాత, అందుకని నాకు ఇది చదువుకోవాలని అనిపించింది అనమాట.
గోమాతను లక్ష్మీదేవి స్వరూపంగా భావించి పూజిస్తారు. శివుడు, విష్ణువు మరియు ఇతర దేవతలు కూడా గోమాతలో నివసిస్తారని మనం నమ్ముతాం కదా. పంచగవ్యాల ప్రాముఖ్యత ఏమిటి? గోవు నుండి లభించే పాలు, పెరుగు, నెయ్యి, మూత్రం, పేడ వీటిని పంచగవ్యాలని అంటారు కదా. ఇవి అనేక రోగాలను నయం చేయటానికి, పర్యావరణాన్ని శుద్ధి చేయటానికి ఉపయోగపడతాయని మనకి పెద్దలు చెప్తారు. ఇకపోతే పాపాలు, సకల పాప హరణం అని కూడాను ఉన్నది. గోమాతను పూజించటం వలన దానిని గోమాతని పూజించటం వలన, పంచగవ్యాలను సేవించటం వలన సకల పాపాలు తొలగిపోతాయని నమ్ముతారు. ఇంకా గోమాతను పూజించటం వలన ఇంట్లో సుఖశాంతులు, ఐశ్వర్యం సమృద్ధిగా లభిస్తాయని మన ప్రజల విశ్వాసం. ఇది చాలా అవసరం కదా. గోమాతను ఎందుకు గోమాతను పూజించటం వలన ఇంట్లో సుఖశాంతులు, ఐశ్వర్యం సమృద్ధిగా లభిస్తాయని విశ్వాసం. ఇంకా గోమాత వల్ల పర్యావరణానికి ఏ విధంగా మేలవుతుంది అన్నది తెలుసుకుందాము. గోమాత పేడ మరియు మూత్రం ఎరువుగా ఉపయోగపడుతుంది, పంటలకు ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే గోమాత వాతావరణాన్ని కూడా శుద్ధి చేస్తుంది. ఇక ధార్మిక కార్యక్రమాల్లో గోమాత యొక్క ప్రాముఖ్యత ఏమిటో మనం తెలుసుకుందాం. ఏ శుభకార్యమైనా గోమాత సంబంధం లేకుండా పూర్తి కాదు కదా. గృహప్రవేశం వంటి కార్యక్రమాల్లో గోమాతను మొదటిగా ప్రవేశపెడతారు. గోమాత బిడ్డతో సహా మనం అడుగు ముందు గోమాతను పంపించి గృహప్రవేశం చేసుకున్నప్పుడు నూతన గృహప్రవేశం, ఆ తర్వాతే మనం అడుగు పెడతాం కదా. సకల దేవతలు గోమాతలో ఉంటారు కాబట్టి ముందుగా మన ఇంట్లోకి సకల దేవతలు వచ్చి ఆహ్వానం అయిపోయి ఉంటారు. అందుకని ఆ విధంగా అనమాట. గోమాతను పూజించటం, గోమాతను గౌరవించటం ద్వారా అనేక ప్రయోజనాలు పొందవచ్చని మన హిందూ మతం బోధిస్తుంది. గోమాత ప్రార్థన. చాలా గోమాత గురించి చాలా చాలా శ్లోకాలు ఉన్నాయి, ఎన్నో శ్లోకాలు ఉన్నాయట. కొన్ని గోమాత ప్రార్థన గురించి ఇప్పుడు కొన్ని స్తోత్రాలు నాకు లభించినాయి. ఒకటి, గోమాత ప్రార్థన. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. కీర్తనం శ్రవణం దానం దర్శనం చాపి పార్థివ గవాం ప్రశస్యతే వీర సర్వపాపహరం శివం. ఘృతక్షీరప్రదాగావో ఘృతాయోన్యో ఘృతోద్భవ ఘృతనద్యో ఘృతావత్త స్థామే సంతు సదా గృహే. ఘృతం మే హృదయే నిత్యం ఘృతం నాభ్యాం ప్రతిష్ఠితం ఘృతం సర్వేషు గాత్రేషు ఘృతం మే మనసస్థితం.
గావో మమాగ్రతో నిత్యం గావః పృష్ఠత ఏవ చ గావో మే సర్వతశ్చైవ గవాం మధ్య వసామ్యహం ఇత్యాచమ్య జపేచ్ఛాయ జపేచ్ఛాయం ప్రాతశ్చ పురుషః సదా యదహ్నాత్కురుతే పాపం తస్మాత్ స పరిముచ్యతే. ఇది ఒక గోమాత ప్రార్థన. గోమాతాకి జై.